South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Yes Warangal corporation ఆఫీస్లో రాసలీలలు, ఆఫీస్ పని వేళల్లో పాడు పని, లిప్ కిస్లతో రెచ్చిపోయిన అధికారులు వీడియో తీసి మరికొందరు సిబ్బంది బయటపెట్టినట్లుగా తెలుస్తోంది. ఉన్నతాధికారుల దృష్టికి ఉద్యోగుల రాసలీలలు వెళ్లినట్లుగా తెలుస్తోంది. మందలింపుతో అధికారులు సరిపెట్టారు. అసాంఘిక కార్యకలాపాలకు, రాసలీలకు కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఇప్పుడు అడ్డాగా మారుతున్నాయా? ఎవరేమనుకున్నా పట్టించుకోవడం లేదు. విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు. వ్యక్తిగత సుఖాల కోసం లైంగిక కోరికలు తీర్చుకునేందుకు షెల్టర్లుగా వాటిని ఉపయోగించుకుంటున్నారు. తాజాగా అలాంటి వ్యవహారం ఒకటి గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్యాలయంలో చోటు చేసుకుంది. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్యాలయం నిత్యం సిబ్బందితో ఆఫీస్ కలకలలాడుతూ ఉంటుంది. సమయం సాయంత్రానికి వస్తోంది. సిబ్బంది ఒక్కొక్కరుగా ఇంటికి వెళ్లిపోవడం మొదలుపెట్టారు. ఇదే అదనుగా భావించారు ఆ ఇద్దరు ఉద్యోగులు. తమ లైంగిక కోరికలు తీర్చుకోవడం మొదలుపెట్టారు. తాము ప్రభుత్వం ఆఫీస్లో పనిచేస్తున్నామనే విషయాన్ని కూడా మర్చిపోయారు వారు పూర్తిగా. ఎవరైనా చూస్తే లేనిపోని ఇబ్బందులు వస్తాయని, తమ జీవితాలకు ఇబ్బందిగా మారుతుందని ఏమాత్రం ఆలోచించను కూడా లేదు. తమ పనుల్లో బిజీ అయిపోయారు. విధుల్లో ఉండగానే లిప్ లాక్లతో రెచ్చిపోయారు. అయితే ఇద్దరు ఉద్యోగులు క్లోజ్గా ఉండటాన్ని బయట తిరుగుతున్న వ్యక్తులు గమనించడం జరిగింది. అయితే ఇంకేముంది, ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే తమ చేతిలో ఉన్న సెల్ ఫోన్లో రికార్డ్ చేశారు. ఈ విషయాన్ని అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లారు సహ ఉద్యోగులు. దీంతో ఆ ఉద్యోగులు ఇద్దరు షాక్ అయ్యారు. వారిద్దరికీ పై స్థాయి అధికారులు గట్టిగానే మందలించినట్టుగా తెలుస్తోంది. ఇటీవలే వారు కొత్తగా ఉద్యోగంలోకి చేరినట్టుగా ఆఫీస్ అధికారులు అంటున్నారు. మొత్తానికి ఆఫీస్కు వచ్చిన కొత్తలో వారు రెచ్చిపోవడం తోటి ఉద్యోగులను కలవరపెడుతోంది. ఇక ఇదిలా ఉంటే రెండు వారాల కిందట ఏపీలోని విజయవాడ టూరిజం ఆఫీస్లో ఇలాగే జరిగింది. డ్యూటీ సమయం ముగిసిన తర్వాత ఆఫీస్లో తన కోరికలు తీర్చుకోవడానికి ఉపయోగించుకున్నాడు ఓ ఉద్యోగి. రాత్రి కాగానే రోజుకో మహిళను ఆఫీస్కు తీసుకొచ్చి తన వ్యక్తిగత సుఖాలను తీర్చుకునేవాడు. అదే కంటిన్యూ చేయడంతో సెక్యూరిటీ గార్డుకు అనుమానం వచ్చింది. చివరకు సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించగా అడ్డంగా బుక్ అయ్యాడు ఆ ఉద్యోగి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి వ్యవహారాలు చాలానే బయటకొస్తున్నాయి. అందరి చేతిలో సెల్ ఫోన్లున్నాయన్న విషయాన్ని ఉద్యోగులు మర్చిపోకూడదంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు.